Hello Telangana పోరీస్ అండ్ పోరగాడోస్, నమస్తే. Welcome back to Orugallu Vantillu. మీకు ఏ వంటకం అంటే బాగా ఇష్టం అని ఎవరు అడిగినా కూడా మొహమాటం లేకుండా చికెన్ అని చెప్తారు, కరెక్ట్? అందులో Naatukodi Pulusu అంటే ఆలోచించకుండా ఎస్ అంటారు. సో ఇవాళ మన Orugallu Vantillu షోలో Naatukodi Pulusu ఎలా చేసుకోవాలి, దాని ప్రొసీజర్ ఏంటో జనాల కోరిక మేరకు నేను కూడా చేసి చూపిస్తా అని ఎస్ చెప్పారు. సో ఇవాళ మన షోలో ఏం చేయబోతున్నాం? Naatukodi Pulusu. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. టడా! నాటుకోడి. ఈ నాటుకోడిని నేను మంచిగా వాష్ చేసినాను సాల్ట్ వేసి. ఇది 1 kg chicken, దేశ్ చికెన్. సో దీన్ని మనం మంచిగా వాష్ చేసుకోవాలి. సాల్ట్తో వాష్ చేసుకుంటే అది కంప్లీట్గా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇది రెడీ ఉంది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మనము 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, దీన్ని 1 టీ స్పూన్ వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్, దీన్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. ఇప్పుడు పొడి కారం. ఈ చిల్లీ పౌడర్ని మనము Naatukodi Pulusu వేస్తున్నాం కాబట్టి దీంట్లో ఎక్కువ కారం పడుతుంది. ఎందుకంటే ఆ నీ స్మెల్ రాకుండా ఉండటం కోసం మనం స్పైస్ ఎక్కువ ఉండేటట్టుగా చూసుకుంటాం కాబట్టి నేను దీన్ని 5 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. భయపడకండి, ఏం కాదు, ఏం కారం రాదు. ట్రస్ట్ మీ అండ్ ఈ రెసిపీని ఫాలో అవ్వండి. ఇప్పుడు ధనియా పౌడర్, దీన్ని 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే ధనియా పౌడర్ ఏమవుతుందంటే చేదు వస్తుంది. అందుకోసమే ధనియా పౌడర్ని ఎక్కువగా వేయడానికి ప్రిఫర్ చేయొద్దు. కొంచెం గరం మసాలా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. దాల్చిన చెక్క పౌడర్ని కూడా నేను వేస్తున్నా, కానీ అది కొంచెం పించ్ అంతా వేస్తున్నా అంతే, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకున్నాం కదా ఇందులో, దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 30 నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇట్లా నేను మిక్స్ చేసుకుంటూ కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటా, ఎందుకంటే ఆయిల్ మనం వేసుకుని మిక్స్ చేస్తే మొత్తం మసాలా అంతా మంచిగా మిక్స్ అవుతుంది. సో ఇష్టం ఉంటే దీంట్లో కొంచెం మేతి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసుకోవడానికి. మనం ఇప్పుడు చికెన్ని మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాం, అన్ని మసాలాలు వేసి చూసిరు కదా, ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అని అంటే 1 kg chicken కాబట్టి మనకి ఒక 2 పెద్ద ఆనియన్స్ సరిపోతాయి. సో ఇప్పుడు నేను వీటిని చాప్ చేసుకుంటా. ఉల్లిపాయలని మనం తరుముకోవడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను 1 kg చికెన్కి 4 పచ్చిమిర్చిని యూజ్ చేస్తున్నా. వీటిని మంచిగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఏంది మళ్ళీ పచ్చిమిర్చి వేస్తుంది, ఆల్రెడీ పొడికారం వేసింది కదా 5 టేబుల్ స్పూన్స్ అని అనుకుంటున్నారు కదా, కరెక్టే మీ డౌట్. కాకపోతే చిల్లీ పౌడర్ టేస్ట్ చిల్లీ పౌడర్దే, మన పచ్చిమిర్చి టేస్ట్ పచ్చిమిర్చిదే, దేని టేస్ట్ దానికే కాబట్టి అందులో మనం Naatukodi Pulusu యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఏం వరి కాకండి, ప్రొసీజర్ని ఫాలో అయిపోండి. మన మిక్సింగ్ అయిపోయింది, చాపింగు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవడం లేట్ కాబట్టి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే 4 ఇలైచీలు వేసుకుందాం. 1 kg chicken కాబట్టి 4 ఇలైచీలు పడతాయి. అండ్ 5 లవంగాలు వేసుకుందాము. మళ్ళీ వెల్లిపాయలు కూడా వేస్తున్నాను నేను ఒక 4. నెక్స్ట్ వచ్చేసి కొంచెం షాజీరా వేద్దాము, పచ్చిమిర్చి వేద్దాం,
పర్లే, వదిలే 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 వదిలే, అది నువ్వేం పట్టించుకోకు. ఆనియన్.
ఆనియన్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం కలర్ మారుతుంది అన్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఆనియన్స్ మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. ఆల్రెడీ మనం మిక్స్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, కాకపోతే ఆయిల్లో వేసుకుంటే అది ఫ్రై అయితే దాన్ని అరోమా మంచిగా వస్తుంది.
అండ్ కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. సో మన ఆనియన్స్ మంచిగా వేగినట్టే. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అంటే, ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న మన చికెన్ ఏదైతే ఉందో దీన్ని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలా. అది ఫ్రై అయిందో లేదో అనేది ఎట్లా తెలుస్తుంది, దానికి ఎంత టైం పడుతుందో దాన్ని వేసినాక చెప్తాను. ఫస్ట్ దీన్ని వేసుకుందాం. ఆల్రెడీ స్టవ్ మీద ఉంది కాబట్టి ఆనియన్స్ మళ్ళీ మాడిపోతాయని. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకోండి. ఇప్పుడే మంచి అరోమా వస్తుంది అసలు. కుక్ అయిన తర్వాత ఇంకెంత టేస్టీ ఉంటుందో. పీస్ మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ చేసుకోవాల్సింది ఏంటి, వాటర్ని యాడ్ చేసుకోవడం. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలి, ఈ పీస్ ఆ వాటర్లో మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనము లిడ్ పెట్టేసుకొని ప్రెషర్ పెట్టేసుకోవడమే లేటు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం లిడ్ కూడా క్లోజ్ చేసేసుకున్నాం. దీన్ని 5 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేద్దాం. సో మన 5th whistle కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెడితే దీంట్లో ఉన్న ప్రెషర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. సో ప్రెషర్ అయిపోయినాక మనం లిడ్ ఓపెన్ చేయాలి. ముందే ఓపెన్ చేస్తే చిటపటలాడి మన మీద పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒక 5 మినిట్స్ దీన్ని పక్కకు పెట్టేస్తాను. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ లిడ్ని ఓపెన్ చేసి అందులో కొబ్బరి పొడి అండ్ కొత్తిమీర వేసుకొని నిమ్మకాయ రసం కొద్దిగా పిండుకొని మంచిగా కలిపి ఒక 3 మినిట్స్ స్టవ్ మీద అలా కలుపుతూనే ఉంటా. దాని తర్వాత మనం సర్వ్ చేసుకోవడానికి మన Naatukodi Pulusu రెడీ. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. దీని ప్రెషర్ మొత్తం పోయిందా లేదా ఇట్లా చెక్ చేసుకుందాము. ప్రెషర్ మొత్తం పోయినట్టే. సో ఇప్పుడు దీన్ని నేను ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో నెక్స్ట్ వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు నేను వేస్తా. కొబ్బరి పొడి, దీన్ని ఒక 1.5 టీ స్పూన్ వేసుకోండి. మళ్ళీ కొత్తిమీర, ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను ఇందులో. దీన్ని ఇప్పుడు మంచిగా మనం మిక్స్ చేసుకుందాము. ఒక 3 నుంచి 5 మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీదనే ఇట్లనే ఉంచి మంచిగా కలుపుకోవాలి. గుమగుమలాడే మన Naatukodi Pulusu రెడీ. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే లేట్ కాబట్టి టేస్ట్ చేసేద్దామా? Wonderful, amazing, super delicious. ఇంకేమైనా వర్డ్స్ ఉంటే ఇక అవి కూడా ఎంత సూపర్గా ఉందంటే మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. సో మీరు ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. At the same time subscribe చేయండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అంటిల్ then next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.